నిన్నటి దినం దేవుడి నాగేశ్వర అనే వ్యక్తి, నేను బీజేపీ లీడర్ను, బీజేపీ ఇన్ఛార్జ్ చెప్పుకుంటున్నాడు. ఆయన కాదని లేదు. గతంలో కష్టకాలంలో భారతీయ జనతా పార్టీలో ఉండింది. మేము మండలాధ్యక్షులు పనిచేసినాము, కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేసినాము. కష్టకాలంలోనే భారతీయ జనతా పార్టీలో కష్టాలు నష్టాలు మేము చూసినాం. ఈరోజు ఆయన బీజేపీ అని చెప్పుకుంటా మాకైతే ఇబ్బంది ఏం లేదు. అయ్యా నాగేశ్వర రెడ్డి గారు, మీరు దయచేసి రజకులను తక్కువ చేసి మాట్లాడకండి. గతంలో మీ కుటుంబంలో జరిగినటువంటి ఫ్యాక్షన్ సంబంధించిన సమస్యలకు అప్పుడు నిజ పెద్దిరెడ్డి గారి దగ్గర మీరు వచ్చి పనిచేసుకోలేదా? రాజశేఖర రెడ్డి గారి దగ్గర మీరు పోలేదా? మీరు ఎన్ని చెప్పాకండి. ఇప్పుడు మీ కూటమి అధికారం లేక వచ్చింది. సూపర్ 6 అమలు చేయండి. 15,000 15,000 15,000 చెప్పారు. రైతులు పెట్టుబడి సాయం 20,000 చెప్పారు. గిట్టుబాటు ధర కల్పించండి రైతులకు. ఇలా చేయండి. అంతేగాని సుధీర్ రెడ్డి గారిని మీరు తిట్టడం వల్ల ఉపయోగం లేదు. ఆయన తిడుతున్నాడని చెప్పి ప్రజలు పక్కన పెట్టినారు, మీకు అవకాశం ఇచ్చారు. మీరు డెవలప్ చేయండి, సూపర్ 6 నెరవేర్చండి. ఏం అమలు చేయకుండా మీరు లేచిన నుంచి మీ అవకాశం కోసం సుధీర్ రెడ్డి గారిని మాట్లాడడం ఇవన్నీ పక్కన పెట్టండి. రామ్ సుబ్బారెడ్డి గారి గురించి చెప్పినారు, రామ్ సుబ్బారెడ్డి ఊళ్ళో రిగ్గింగ్ చేసినాడని. రామ్ సుబ్బారెడ్డి ఎమ్మెల్సీ పదవి ఉంది కాబట్టి ఆయన ఆ ఊళ్ళో రిగ్గింగ్ చేసుకున్నాడు. రామ్ సుబ్బారెడ్డి ఎమ్మెల్సీ లేకుంటే ఆ ఊళ్ళో కూడా పోటీ జరుగుతుంది కదా. అంతేగాని మాకు మాకు సమస్యలు పెట్టి మీరు ఇంకోటి ఇంకోటి చేయకండి. purushotham reddy గారు నిన్న చెప్తున్నారు, అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేయలేదు సుధీర్ రెడ్డి గారని. 3 కోట్ల రూపాయలు మీ గొనుగులు అభివృద్ధి చేసినాడు, చేయలేదా? మీరు మాట్లాడండి. జమ్మూరు అభివృద్ధి చేయలేదా? జమ్మలమడుగు తాలూకాలో 6 మండలాలు ఉన్నాయి. 6 మండలాలు అభివృద్ధి చేయండి. మీరు ఊరికి అనవసరంగా పొద్దున్న లేచిన సుధీర్ రెడ్డి గురించి మాట్లాడకండి. సుధీర్ రెడ్డిని ప్రజలు 18 పక్కన పెట్టినారు. ఇప్పుడు కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఆయన కావాలని కోరుకుంటున్నారు, అది జరుగుతుంది త్వరలోనే. అంతేగాని మీరు ఎప్పుడు లేచిన నుంచి సుధీర్ రెడ్డి గురించి మాట్లాడాల్సిన అవసరం మీరు లేదు. మాలపాడు గ్రామం నా సొంతూరు. మాలపాడు గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా బురద ఆడోళ్ళు పాల పోతున్నా, పొత్తురోళ్ళు వచ్చినా, సూటలు పోతున్నా, జారి కింద పడుతున్నారు. ఇప్పుడు మాలపాడులో 4 వీళ్ళు తిరగండి, ఎంత డెవలప్ చేసినారో సుధీర్ రెడ్డి గారు మాకు తెలుస్తుంది. మీరు కూడా చూస్తున్నారు ఫేస్బుక్లో, వాట్సాప్లో ఫోటోలు మాలపాడు డెవలప్ చేసింది కూడా. అంతేగాని మీరు రాజకీయాల స్వలాభం కోసం పొద్దున్న లేచిన నుంచి సుధీర్ రెడ్డి గారి గురించి మాట్లాడడం వల్ల మీకు ఏం ఉపయోగం లేదు. మీరు డెవలప్మెంట్ చూడాలనుకుంటే ఎర్రగుంట్లకు చూడండి, మా మాలపాటుకు చూడండి, ఇబ్బంది ఏం లేదు. మీరు మీ అవకాశం కోసం సుధీర్ రెడ్డి గారికి మాట్లాడాల్సిన అవసరం లేదు. సుధీర్ రెడ్డి గారు చేయలేదంటున్నారు, చేసింది ఆయన తెలుసు, ప్రజలు తెలుసు. పొద్దున్న లేచా నుంచి మీరు సుధీర్ రెడ్డి గారి మాట్లాడడం వల్ల మీకు ఉపయోగం లేదు. మీ స్వలాభం కోసం మాట్లాడడం తప్పించి మీరు సుధీర్ రెడ్డి గారిని ఆయన తిడతాడు తిడతారు అన్నారు. ఆయన తిడతారు కాబట్టి ప్రజలు వద్దనుకున్నారు ఇప్పుడు. అంతేగాని మీ స్వలాభం కోసం, మీ రాజకీయ స్వలాభం కోసం ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన ఎప్పుడు బీజేపీ బీజేపీ అని చెప్తున్నారు. ఫస్ట్ బీజేపీ మాది, నాది, యువత మేము చెప్తున్నారు. కానీ మేము పక్కకు వచ్చినాం కొన్ని అనివార్య కారణాల వల్ల, అంతే. ఎప్పుడు దయచేసి మీరు సుధీర్ రెడ్డి గారిని విమర్శించాల్సిన అవసరం లేదు. మీరు డెవలప్ చేసే మంచిది. మీరు చెప్పిన సూపర్ 6 పథకాలను అమలు చేయండి. ఫస్ట్ రైతుకు గిట్టుబాటు ధర కల్పించండి. 20,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పినారు, రైతుకు పెట్టుబడి సాయం చేస్తామని చెప్పినారు. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా మీరు చేయలేదు. మీరు పథకాలన్నీ అమలు చేసి మేము చేసిన, మా కూటమి ప్రభుత్వం చేసిన నిరూపించుకొని తర్వాత ఎవరైనా విమర్శించుకోండి.